ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. 139వ సంకీర్తన 14వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీకున్న సౌందర్యము ఎలాంటిదై ఉండాలని ప్రభు మీ పట్ల కోరుచున్నాడో చూడండి. సాధారణముగా నేటి దినాలలో వయసుతో సంబంధము లేకుండా కోట్లాది మందికి వారి యొక్క సౌందర్యమును సంశయము లేకుండా ప్రదర్శించుకోవాలని ఆశ కలిగి ఉన్నారు. అందరితో సమానముగా, అందముగా మరియు సౌందర్యముగా ఉండాలని వారితో పోల్చుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు కూడా కొన్ని సమయాల్లో ఆకర్షణీయముగా ఉండాలని భావిస్తున్నారు. ప్రజలు వారి మొటిమలు, ఊడిపోయిన దంతాలు, విస్తరించిన చెవులు, చెకుముకి కళ్ళు, క్రొవ్వు శరీరము మొదలైన వాటి ద్వారా సమస్యలను ఎదుర్కొంటుంటారు. అయితే ఈ రాత్రి మీరు ఎవరైనను సరే ఇతరుల అభిప్రాయాలకు గురి కావద్దు. ఎందుకనగా నిజమైన స్వరూపముగా నిన్ను నిన్నుగా చూపించే మీ యొక్క సంపూర్ణమైన అద్దమైన దేవుని వాక్యము వైపు మాత్రమే చూడండి. మీ అంతర్గత సౌందర్యానికి మరియు బాహ్య సౌందర్యానికి మంచి రూపమునిచ్చే శక్తి దీనికి ఉంది. ప్రియులారా, ఈ ఆకర్షణీయమైన సౌందర్యము మధ్య దేవుడు ఎవరిని నిష్కలంకమైన సౌందర్యముతో భావిస్తాడో మీకు తెలుసా? అవును, అది మీరు. మీరు ఆయన దృష్టిలో ఒక ప్రత్యేకమైన వజ్రము మరియు నిష్కలంకమైన రత్నము లాంటి వారు. కాబట్టి మీరు కేవలము వజ్రాలు, మరకతము, మాణిక్యాలు మరియు నీలమణి సౌందర్యాలను చూసి ఆకర్షితులై ఉన్నట్లయితే మీ విలువ ఏమై ఉన్నదని ఇంకా మీకు తెలియదు. ప్రియులారా, సృష్టికర్త మిమ్మల్ని చూసినప్పుడు మీరు ఎంతో సౌందర్యముగా ఉన్నారని ఆయన ఇలా పాడాడు. నా ప్రియులారా, నీవు అధిక సుందరివి, నీ అందు కలంకమేమీ లేదు అని తెలియజేయుచున్నాడు. ప్రియులారా, మన శరీరము ఎలా పనిచేస్తుంది, అది ఎలా సృష్టించబడింది అనే దాని గురించి ఎప్పుడైనా మీరు ఆలోచించి చూసారా? మనము శిశువుగా ఉండేటప్పుడే 350 ఎముకలు కలిగి మనము ఎదిగేటప్పుడు ఒకదానికి ఒకటి కలిసిపోయి 206 ఎముకలుగా మారిపోతున్నాయి. దీంట్లో 52 ఎముకలు మన పాదములోనే మాత్రమే అమర్చబడి ఉంది. ఇది ఆశ్చర్యము కాదు. మన వేలి ముద్రలు మాత్రమే కాదు, మన నాలుకలో గల ముద్రలు మన కనుపాపలలో కూడా ప్రత్యేకమైనవిగా ఉంటున్నాయి. మన శరీరంలో ఉండే వీటిని అనేక బిందుల్లో నింపవచ్చు. మన జీవితంలో మన నోట్లో ఊరే లాలాజలము 2 ఈత కొట్టే చెరువులను నింపొచ్చు. మన మెదడు 85% నీటితో తయారవుతుంది. మన శరీరంలో ఈ జీవ అంశములను మరియు అవయవాలు పనిచేయుటను కొద్దిగా ఆలోచించిన ఎడల మనలను సృష్టించిన సృష్టికర్త ఎంత గొప్పవాడో మనము గ్రహించగలము. ప్రియులారా, భక్తుడైన దావీదు కీర్తనా పుస్తకములో రాస్తున్నాడు, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది. నీ క్రియలు ఆశ్చర్యకరములు, అది నా ప్రాణమునకు బాగా తెలియను అని దావీదు దేవుని యొక్క సృష్టిని చక్కగా గ్రహించిన వానిగా ఉన్నాడు. ప్రియులారా, మన యొక్క శరీరములో ప్రతి అవయవమును ఆయన చక్కగా అమర్చి మనలను ఇంత చక్కగా తయారు చేసి ఆయన మన కొరకు ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన యొక్క ప్రారంభము, మనము చేస్తున్న పని, మన యొక్క భవిష్యత్తు అని సమస్తాన్ని ఆయన గ్రహించిన వాడిగా, గొప్ప ప్రణాళిక కలిగిన వాడిగా ఉన్నాడు. మన ప్రణాళిక లోకానుసారమైనది కాదు, పరలోకానుసారమైనది. అది అశాశ్వతమైనది కాదు, శాశ్వతమైనది. కాబట్టి ఆ ప్రణాళికకు మనలను మనము సమర్పించుకుందాం. మేలైన దేవుని ప్రణాళిక అనే కేంద్ర బిందువుగా మనము ఉండేటప్పుడు మనల్ని గురించిన దేవుని ప్రణాళికను మనము ఖచ్చితముగా నెరవేరుస్తాం. ప్రియులారా, మనలను కలుగజేసిన విధము ఎలాగు ఉన్నదో బైబిల్ మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది అన్న వచనము ప్రకారము మిమ్మల్ని కలుగజేసిన విధానాన్ని చూసి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి ప్రత్యేకముగా కృతజ్ఞతలు తెలియజేయండి. మరి మీ పరలోకపు తండ్రి సన్నిధిలో విశ్రాంతిని పొందండి. బాహ్యముగాను మరి ఆత్మీయముగాను మీరు సౌందర్యముగా ఉండవలెననగా ఈ రాత్రి మీరు ప్రభు దృష్టిలో నిష్కలంకమైన జీవితమును జీవించినట్లయితే నిశ్చయముగా మీరు ఎలా ఉన్నను సరే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మిమ్మల్ని సరిచేసుకొని వజ్రాల మరియు రత్నాల వలె మిమ్మల్ని విలువగలవారినిగా మార్చి అందరిలోనూ మీకు విలువగలిగిన జీవితాన్ని అనుగ్రహించి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను ఈ రాత్రి సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, అయ్యా, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, నీవు మమ్మను సృష్టించిన అందమైన మమ్మల్ని మేము నాశనము చేసుకుంటున్నందుకై మమ్మల్ని క్షమించుము. అయ్యా, నిన్ను ప్రతిబింబించే సౌందర్యమైన, సున్నితమైన మరియు నెమ్మదిగల ఆత్మను మాకు దయచేయము. అయ్యా, ప్రతిరోజు నీ వాక్యముతో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచుము. అయ్యా, మేము నీ స్వరూపములో సృష్టించబడ్డామని నమ్ముచున్నాం. దేవా, నీ వాక్యము ద్వారా మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకొని నిష్కలంకమైన జీవితాన్ని జీవించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, నిష్కలంకముగా మార్చబడిన మేము అధిక సుందరులుగా ఈ లోకములో జీవించినట్లు మమ్మల్ని మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయనా. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకుని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.